తిరుపతి జిల్లా Railway Koduru ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే శ్రీధర్, janasena నేత తాతంశెట్టి నాగేంద్ర పర్యటించారు. గత వైసీపీ పాలనలో అంబులెన్స్ల నిర్వహణలో విఫలమయ్యారని ఎమ్మెల్యే విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెరుగైన సేవలు అందిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వసతులు కల్పిస్తున్నామని అన్నారు.
గత ప్రభుత్వం ఏదైతే అంబులెన్స్ కూడా మెయింటెనెన్స్ లేక రోడ్డు పైన మూడు వందలు పైచిలుకు అంబులెన్స్ ఆగిపోవడం జరిగింది. ఎక్కడ హాస్పిటల్ ఉంటే అక్కడ మెయింటెనెన్స్ లేక కనీసం వాళ్ళకి ఆ డాక్టర్స్ కావచ్చు, లేకపోతే ఆ డ్రైవర్స్ కావచ్చు, జీతాలు కూడా ఇవ్వకుండా వాళ్ళు మెయింటెనెన్స్ సరిగా చేయలేకపోయారు. అంబులెన్స్ అంటేనే ఎవరికైనా రోడ్డు పైన యాక్సిడెంట్ అయిన వెంటనే ఒక కాల్ చేసిన వెంటనే within five to ten మినిట్స్లో రా రావడానికి పెట్టిన ఒక గొప్ప కార్యక్రమం అనేది అంబులెన్స్ అంటే. దానికి వాల్యూ లేకుండా చేసింది గత ప్రభుత్వం. ఎందుకంటే ఎప్పుడు ఫోన్ చేసినా మన కడప నుంచి తిరుపతి వరకు ఎన్ని యాక్సిడెంట్స్ నేను చూసుండొచ్చు, ఏ రోజు కూడా అంబులెన్స్ ప్రైవేట్ అంబులెన్స్లో పోయినారు కాబట్టి అంతే కాబట్టి గవర్నమెంట్ అంబులెన్స్లో పోయిన రోజు నేను చూడలేదు. ఎప్పుడు చూసినా one nought four one nought eight call చేయడం అంటే మాకు డ్రైవర్ లేరు, డ్రైవర్ డీజిల్ లేదు, డాక్టర్ లేదు, లేకపోతే ఎక్విప్మెంట్ లేదని చెప్పారు. ఈ గవర్నమెంట్ మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ambulance within five to ten మినిట్స్లో ఎవరికి యాక్సిడెంట్ అయినా కూడా one year last one year back Mangampeta దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. దుమ్ము ఎక్కువ ఉండడం వల్ల చూసుకోకుండా లారీ మధ్యలో ఓవర్టేక్ చేస్తున్నప్పుడు ఒక బైక్ యాక్సిడెంట్ అవుతాం. నేను నేను వెళ్తున్నా దారి దారి మధ్యలో ఆగాను. ఆగి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయడంలో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అంబులెన్స్ వచ్చి తిరుపతి సిమ్స్లో జాయిన్ చేయడం జరిగింది. ఈ ఈ ప్రభుత్వంలో ఉండే అంబులెన్స్ అంతా యూజ్ చేసుకునే విధానం కూడా లాస్ట్ గవర్నమెంట్ లేకపోయింది. ఇప్పుడు మన ఈ వన్ నాట్ ఎయిట్ కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, జీపీఎస్ ట్రాకింగ్ ఉంది. అదేవిధంగా ఎంత వీలుందో అంత ఎక్విప్మెంట్ అంబులెన్స్లో ఉంది. గత
వాళ్ళు one nought four one nought eight select అయింది ఎవరికండి? ఫోర్స్ కంపెనీకి. కానీ మెయింటెనెన్స్ పేరుతో ఇచ్చింది ఎవరికండి? Last government Aurobindo. Aurobindo ఎవరిదండి? వీళ్ళందరూ వాటాదారులుగా చేరి నాశనం చేసినారు. ఆ వ్యవస్థను ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ సరిదిద్దడానికి గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి ఐదు సంవత్సరాలు పడుతుంది వాళ్ళు చేసిన విధ్వంసం సరిచేయాలంటే. అయినా కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్లో సెట్ చేసుకుని జీపీఎస్ కావచ్చు, ట్రాకింగ్ సిస్టమ్ కావచ్చు, వీలైతే ఇప్పుడు మనం ఫోన్ చేస్తే వ్యాన్ ఎక్కడుంది అనేది తెలుసుకునే సిస్టంతో పెట్టి, ఒకవేళ లేట్ అయింది, ఎవరు లేట్ అయింది, ఎందువల్ల లేట్ అయింది, డ్రైవరా లేకుంటే ఏందని వాళ్ళని శిక్షించే విధానం కూడా పెట్టి ఇన్ని రకాలుగా పెడుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ చేసినప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఒకేసారి ఆరు వందలు నాలుగు వందల అంబులెన్సులు వచ్చితే మొట్టమొదట ట్వీట్ చేసిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు. ఎందుకంటే ఆరోగ్య శాఖలో ఏ ముఖ్యమంత్రి చేసినా మంచిదని చెప్పి ఆయన ట్వీట్ చేశాడు. ఏం చెప్పారు ఆ రోజు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు? మీరు జస్ట్ అట్ ఒక ఫోన్ కొడితే కుయ్యి కుయ్యి అంటా వస్తుందని. మళ్ళా మూడు నెలల లోపల కూలిపోయినాయన్ని. మీరు నై నై అన్నారు కాబట్టి మేము మాట్లాడినాం. ఇప్పుడు మీరు చేసి చూడండి, మీ కుయ్యి కుయ్యి అని రాకపోతే అడగండి ఎన్డీఏ గవర్నమెంట్లో. వాళ్ళు one nought four one nought eight select అయింది ఎవరికండి? ఫోర్స్ కంపెనీకి. కానీ మెయింటెనెన్స్ పేరుతో ఇచ్చింది ఎవరికండి లాస్ట్ గవర్నమెంట్? అరబిందో. అరబిందో ఎవరిదండి? వీళ్ళందరూ వాటాదారులుగా.